నమస్కారం, నేను మీ జీవిత.
మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
పండితుల ప్రకారం భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను పెత్తరమాస్య అంటారు. ఈ అమావాస్య పితృదేవతల రుణం తీర్చుకోవడానికి చాలా విశిష్టమైనది. ఈ రోజున దాన ధర్మాలు చేయడం శ్రేష్టంగా భావిస్తారు. మహాభారతంలో ఈ అమావాస్య గురించి ప్రస్తావన కూడా ఉంది. ఈ విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఏడాది భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను పెత్తరమాస్య అంటారు. ఈ ఏడాది పెత్తరమాస్య సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం రోజున వచ్చింది. అయితే సాధారణంగా హిందూ సాంప్రదాయంలో అమావాస్యను విశిష్టమైనదిగా భావిస్తారు. కానీ పెత్తరమాస్య నాడు శుభకార్యాలు చేయడానికి ఇష్టపడరు. ఇక ఈసారి అమావాస్య ఆదివారం రోజున రావడంతో ఈ అమావాస్య విశిష్టతను సంతరించుకుంది. పితృదోషాల నుంచి విముక్తి పొందడానికి ఈ రోజును పవిత్రమైనదిగా భావిస్తారు. చనిపోయిన వ్యక్తి ఏ తిథిలో చనిపోయారో తెలియక కర్మలు చేయలేని వాళ్ళు ఈ అమావాస్య రోజున కర్మలు నిర్వహిస్తారు. అలా చేయడం వల్ల వారికి పితృదేవతల ఆశీస్సులతో పాటు శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. వాస్తవానికి ప్రతి ఒక్కరూ గతించిన పితృదేవతలకు అమావాస్య రోజు తర్పణం వదలాలి. అలా చేయడం వల్ల ఏడాది మొత్తం శుభ ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. మన తెలుగు పంచాంగం ప్రకారం ఏడాదిలో 12 అమావాస్యలు వస్తాయి. సాధారణంగా ఈ అమావాస్య పితృదేవతలను పూజించడానికి శ్రేష్టమైనదిగా భావిస్తారు. అంటే ఏడాదిలో వచ్చే మిగిలిన 11 అమావాస్యల్లో ఏమి చేసినా చేయకపోయినా ఏడాదికి ఒక్కసారి వచ్చే ఈ అమావాస్య రోజు మాత్రం తప్పకుండా పితృదేవతల అనుగ్రహం కోసం పరిహారాలు పాటించి తీరాలని పండితులు చెబుతున్నారు. గరుడ పురాణం ప్రకారం చూస్తే ప్రతి మనిషి తన జీవితకాలంలో 3 రుణాలు తప్పకుండా తీర్చుకోవాలని చెబుతున్నారు. అవి దేవరుణం, ఋషి రుణం, పితృ రుణం. ఈ 3 రుణాలు తప్పనిసరిగా తీర్చుకోవాలట. వీటిలో పితృ రుణం తీర్చుకునే అవకాశం మనలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇదే పెత్తరమాస్య విశిష్టత. ఇలాంటి మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.